అల్లూరి జిల్లా హుకుంపేట మండలం తీగల వలస పంచాయతీ కిన్నెరలోవ గ్రామం, అదేవిధంగా పనసబంద గ్రామాల ప్రజలు కనీసం గ్రామానికి సరైన రహదారి లేక గర్భిణీ స్త్రీలు డెలివరీ సమయంలో హాస్పిటల్ కి వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని ఆ గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు.
హుకుంపేట మండల గిరిజన సంఘ సంఘం అధ్యక్షుడను. ఇంతవరకు ఈ కిన్నెరలో పనసబంద రోడ్డు ఈ వర్షాన్ని కారణంగా చాలా కో చాలా కోతకు గురైంది. దాని కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు పనసబంద గ్రామస్తులు. ఈ మధ్యనే పిఎం కిసాన్, పిఎం జన్మన్ ఈ ఇల్లు శాంక్షన్ అయింది. దానికి సిమెంట్ కానీ, ఇసుక కానీ, చిప్స్ కానీ ఇలాంటివన్నీ చాలా ఇబ్బందికరంగా ఉంది తీసుకెళ్ళడానికి. తీసుకెళ్ళలేక మళ్ళీ బండ్లు కూడా రిటర్న్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి త్వరగా ఈ గ్రామానికి తార్ రోడ్డు శాంక్షన్ చేయాలని, శాంక్షన్ అయింది కానీ ఇది కాంట్రాక్ట్ కానీ, మళ్ళీ జై జైలు కానీ, డీల్ కానీ, మండల పరిషత్ ప్రజానాయకులు కానీ కుమ్మకాయి తినేసి ఎవరింట్లో వాళ్ళు వాళ్ళు భార్య పిల్లలతో హాయిగా ఉన్నారు. దీనికి ఈ రోడ్డు విషయం మాత్రం మర్చిపోయారు. కాబట్టి మీరు త్వరగా అయ్యా ఈ కూడా రాజుబాబు గారు, ఈ తీగలవలస గ్రామానికి దత్తత తీసుకున్నావు, దత్తత తీసుకొని ఈ రోడ్డు పరిస్థితి ఇలాగేనా అని మేము అడుగుతున్నాం. కాబట్టి మీరు ఈ పంచాయతీల పరిధిలో దత్తత తీసుకుని ఏ రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి ఈసారైనా ఆ దత్తత తీసుకున్నాను అనే పేరుకైనా ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పిస్తావని, రోడ్డు తార్ రోడ్డు వేయించగలరని మనవి చేస్తుంటున్నాం. అయ్యే ఈ గ్రామం నుంచి ఎవరైనా అనారోగ్యులు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ వాళ్ళు ఏమైనా అవుతే అంబులెన్స్ కూడా రాని పరిస్థితిలో ఉంది. దయచేసి కరుణించి ఈ గ్రామానికి తార్ రోడ్డు మంజూరు చేయవలసిందిగా, కాంట్రాక్ట్తో కుమ్మకాయ డబ్బులు తినడం కాదు, అది పని చేయించే సత్తా చాటుకోవాలని ఈ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తుంటున్నాం.
పణహబంద గర్భిణీ లోకుని చాలా కష్టం తొలె ఎడి కత తిన్నరి డోరి తొలె డోరు ఈ అంబులెన్స్ ఫోన్ కిట్టి అంబులెన్స్ వా ఆటో చే ఆటో వా ఓ ఈ తీగల వలస తత్సహ ఫోను కిట్టి ఈ ఏనస్ వా ఒసి ఈ అంబులెన్స్ ఫోన్ కిట్టి అంబులెన్స్ వా ఏ ఆటో మరి బుకింగ్ కహా మాంబు బాధ పాడిన.